మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంగన్వాడీలలో దాదాపుగా భారీ నోటిఫికేషన్ రాబోతున్నది. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు. అయితే జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అందులో టీచర్ పోస్టులు ఎన్ని, దాంతో పాటుగా ఉన్నటువంటి హెల్పర్ పోస్టులు ఎన్ని అనేటువంటి అంగన్వాడీలలో అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దీంతో పాటుగా కొత్త టీచర్ల శిక్షణ కార్యక్రమం, అదేవిధంగా సర్కారు స్కూళ్ళలో డిజిటల్ విద్య అనేటువంటి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే అప్పటి వరకు తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే ఫ్రీ పీడిఎఫ్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ కోసము మన యొక్క Sreenu English Club అనే యాప్ని మీరు కూడా తప్పకుండా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అనేక రకాల మెటీరియల్స్, అనేక రకాలమైన ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సర్కారు ఆమోదము. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్లు. కాబట్టి అంటే ఎమ్మెల్సీ కోడ్ ముగిశాక జిల్లాల వారీగా అంగన్వాడే కాదు, DSC నోటిఫికేషన్ కూడా వస్తుంది. దీంతో పాటుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు చూడండి, ఇదే రకంగా అంగన్వాడీ కొలువులు అంటున్నాము. దీని తర్వాత విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి దాదాపుగా ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు, అవి దాదాపు పదకొండు వేల పైచిలకు ఖాళీలు ఉన్నాయి. అవి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఉద్యోగ బలమైన సంకల్పం మనదైనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయితేనే ఉండాలి. ప్రిపరేషన్లో ఉంటే మాత్రమే ఉద్యోగం సాధించగలము. కాబట్టి ఒక్కసారి ఈ హెల్పర్స్ పోస్టులు, అదేవిధంగా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు, అదేవిధంగా టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులు, అవన్నీ కూడా జిల్లాల వారీగా ఒక్కసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే జిల్లాల వారీగా గుర్తించిన ఖాళీలు, ఇక్కడ అంగన్వాడీ టీచర్లు, సహాయకులు, హెల్పర్స్. ఓకే, ఆదిలాబాద్ ఇక్కడ తొంభై ఆరు, నాలుగు వందల ఆరు హెల్పర్స్, కొత్తగూడెం నూట ఎనభై ఎనిమిది టీచర్ పోస్టులు, అదేవిధంగా సహాయకులు ఎనిమిది వందల ఇరవై ఆరు, హనుమకొండ ముప్పై ఏడు, అదేవిధంగా సహాయకులు నూట నలభై, హైదరాబాద్ నూట ముప్పై, రెండు వందల డెబ్బై మూడు, జగిత్యాల నలభై ఆరు, నూట డెబ్బై రెండు, అదే జనగామ పదహారు, డెబ్బై ఐదు తక్కువ ఉన్నాయండి జనగామ, భూపాలపల్లి ముప్పై ఒకటి, డెబ్బై ఏడు, గద్వాల యాభై మూడు, నూట డెబ్బై ఏడు, కామారెడ్డి నలభై ఏడు, రెండు వందల అరవై తొమ్మిది, కరీంనగర్ యాభై, నూట పంతొమ్మిది. ఈ రకంగా ఈ పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. నాగర్ కర్నూలు నూట మూడు హైయెస్ట్ ఉన్నాయి. దీంతో పాటుగా కొత్తగూడెం హైయెస్ట్ ఉన్నాయి టీచర్ పోస్టులలో. అదే ఇది టీచర్ పోస్టులు పదవీ విరమణ పదోన్నత ఖాళీలు మినహాయించి, అంటే ఇవన్నీ మినహాయించి ఉన్నటువంటి ఖాళీలు ఇవి. అయితే మొత్తం ఖాళీలు ఇలా ఈ రకంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉన్నాయి. అయితే పదవీ విరమణ చేయనున్న సిబ్బంది మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు. అదేవిధంగా టీచర్ పదో పదోన్నతులకు అర్హులైన సహాయకులు ఎవరైతే హెల్పర్స్ ఉన్నారో ఐదు వందల అరవై ఏడు. అంటే టీచర్ పోస్టులు తగ్గడానికి అవకాశం లేదు, తగ్గిన ఒక ఐదు వందల దాకా తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులు పంతొమ్మిది వందల పద్దెనిమిది, అదేవిధంగా ఖాళీగా ఉన్న సహాయకుల పోస్టులు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు. అయితే ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులు కనీసం పదవ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారము టీచర్ పోస్టులకు అదేవిధంగా హెల్పర్ పోస్టులకు కనీసం ఇంటర్ పాస్ అయిన అనుభవం ఉండాలి. దీంతో ఇంటర్మీడియట్ అర్హతను తప్పనిసరి చేయనున్నారు. అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్లుగా కేంద్రం పేర్కొంది. కాబట్టి ఇక్కడ చూడండి, భర్తీ వయోపరిమితి అనేటువంటి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళుగా కేటాయించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మెయిన్గా ఇక్కడ చూడండి, పదోన్నతులు ఎక్కువగా వస్తే మళ్ళీ లాస్ అవుతాం కదా సార్ టీచర్ పోస్టులు అంటే ఐదు వందల అరవై ఏడు మందికి మాత్రమే దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉంది అనేటువంటిది వాళ్ళు ఇచ్చారు. పదవి విరమణ చేయనున్న వారితోనూ కలిపి, అంటే ఎవరైతే పదవి విరమణ చేస్తారో వాళ్ళు దాదాపు రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయండి. అయితే దీంట్లో చాలామంది అంటే వాళ్ళే వాలంటీర్ రిటైర్మెంట్ అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో సిబ్బంది కొరత నెలకొంది. అరవై ఐదు ఏళ్ల వయసు నిండి నిండని పలువురు పదవి విరమణ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారు అరవై ఐదు ఏళ్ల వయసు దాటిన టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరినీ పదవి విరమణ చేయనందుకు ఆ పోస్టులో నోటిఫికేషన్ పేర్కొన్నందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి అరవై ఐదు ఏళ్ళు అంటే ఇక్కడ కామన్గా మనకి ఇచ్చినటువంటి దాంట్లో కామన్గా ఉన్నటువంటి దాంట్లో మనందరికీ తెలుసు, అరవై ఐదు ఏళ్ళు వయసు దాటిన టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. కేంద్ర మార్గదర్శకాల ప్రకారం వీరందరి పదవి విరమణ చేయనందున ఆ పోస్టులను నోటిఫికేషన్లో పేర్కొనేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే మనకు మనకు అంగన్వాడీలకు సంబంధించినటువంటి కొలువుల పండుగ కాబట్టి ఈ పోస్టులు ఈ రకంగా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వీటి వీటికి ఉమెన్స్ మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇంకా పెళ్లి కాని మహిళలకు అవకాశం ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. పెళ్ళైన మహిళలకే మొదటి ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా అందులో మళ్ళీ భర్త చనిపోయినటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకు కొద్దిగా ప్లస్ అంటే కొన్ని మార్కులు కలపడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి ఉద్దేశం అయితే ఉంది. సో ఏది ఏమైనా క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూసినట్టయితే ఇరవై ఎనిమిది నుంచి కొత్త టీచర్లకు శిక్షణ. కాబట్టి ఎవరైతే కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో రిక్రూట్మెంట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి పన్నెండు వరకు శిక్షణ ఇవ్వనున్నారు. కాబట్టి ఒక్కరోజు అంటే ఇరవై ఎనిమిది, ఇక్కడ ఇరవై ఏడో తారీఖు ఎందుకంటే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికి ఇది చేశారు. ఈ శిక్షణ ఇచ్చేటువంటి డిఆర్పీలు ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ డిఆర్పీ అంటాం మనం, వాళ్ళకు రాజేంద్ర నగర్లో <clears throat> TG అపార్ట్లో శిక్షణ అనేటువంటిది నిర్వహించడం అనేటువంటిది జరిగింది.
నెక్స్ట్ తొమ్మిది వందల డెబ్బై రెండు సర్కారు స్కూళ్ళలో డిజిటల్ విద్య. నేనేం చెప్తున్నా అంటే ఎన్ని డిజిటల్ విద్య పెట్టినా టీచర్ లేనటువంటి ఈ యొక్క అవకాశాలు అనేటువంటిది వేస్ట్ అండి. ప్రతి స్కూల్లో టీచర్ ఉండాలి. టీచర్తో పాటు అవకాశాలు అంటే ఈ యొక్క అన్ని ఇన్స్ట్రుమెంట్ అనేటువంటిది ఉంటేనే విద్యార్థులకు లాభం అనేటువంటిది చేకూరుతుంది. కాబట్టి డిజిటల్ విద్యను అందించేందుకు విద్యాశాఖ చర్యలు తీసుకుంది. ఆయా స్కూళ్లకు కంప్యూటర్లు, ప్రింటర్లు, యూపీఎస్లు సరఫరా చేయనుంది. ఒక్కో పాఠశాలకు ఐదు కంప్యూటర్లు, ప్రింటరు, ఒక టూ కేవీఏ సామర్థ్యం గల యూపీఎస్ అందించనుంది. ఇప్పటికే ఓ ఏజెన్సీని ఎంపిక చేయగా ఆయా సంస్థ స్కూళ్లకు చేర్పించేందుకు చర్యలు చేపట్టింది. సో ఇది ఈరోజు ఉన్నటువంటి మెయిన్గా నేను చెప్తున్న డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ కండి. మీరు విఆర్ఓ ప్రిపేర్ కావాలనుకునేటువంటి వాళ్ళు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కు అది ప్రిపేర్ అవుతూ ఉండండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు ప్రిపేర్ కావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దానికి ప్రిపేర్ అవుతున్నారో దానికి ప్రిపేర్ కండి. మీరు పోలీస్ జాబ్ అంటే నేను ఏం చెప్తున్నా అంటే మన ఏం అది అయినప్పుడు తప్పకుండా దాని వైపే ఫోకస్ అనేటువంటిది చేయాలి. నోటిఫికేషన్లు ఒకదాని ఎమ్మడి ఒకదాని ఎమ్మడి ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ మనం అన్నిటికీ చదవలేము. అన్నీ ఒకటేసారి వచ్చినా మనం చదవాల్సింది ఒకటే కాబట్టి తప్పకుండా దానిపైన ఫోకస్డ్గా చదివితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధించగలరు. అదే రకంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ ఇంగ్లీష్ ఎగ్జామ్ అనేటువంటిది మనమే ప్రిపేర్ చేస్తున్నాం పేపర్ కాబట్టి తప్పకుండా ఆ పేపర్ అనేటువంటిది ఒక ఫ్రీ టెస్ట్ అనేటువంటిది మీకు అందించాలని అనుకుంటున్నాను. ఆ ఫ్రీ టెస్ట్ అయితే రాయండి ఒకసారి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి. తర్వాత ఆ టెస్ట్ ఎలా ఉందనేటువంటిది మీకు తెలుస్తుంది. తర్వాత మనం మొత్తం కూడా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఏపీ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి సిలబస్ మొత్తం కూడా తప్పకుండా టెస్ట్ రూపంలో మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.